ఫ్యాన్సీ నెంబర్స్కు ఎంత క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. జనరల్గా కార్స్ కోసం, బైక్స్ కోసం పోటీ పడి మరీ ఆన్లైన్లో దరఖాస్తులు అప్లై చేసి బిడ్డింగ్లో పాల్గొని చాలా కాస్ట్ పెట్టి మరీ నంబర్స్ తీసుకుంటుంటారు. అయితే ఇప్పుడు ఈ నెంబర్ మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే హర్యానాలో HR registration తోటి వచ్చినటువంటి ఈ నెంబర్ ఏకంగా 1,17,00,000 పెట్టి కొన్నారు. ఆ నెంబర్ ఏంటో తెలుసా? HR 88 B 8888, అంటే ఆల్ ఎయిట్స్ అనమాట. బి రాసినా కూడా మొత్తం 8 లాగే కనిపిస్తుంది. ముందు ఎయిట్స్ ఉన్నాయి, 2 ఎయిట్స్, మధ్యలో బి, తర్వాత ఆల్ ఎయిట్స్ అంటే 4 ఎయిట్స్. మొత్తంగా చూస్తే 8 ఎయిట్ల లాగా కనిపిస్తుంది. బహుశా అందుకే ఇంత క్రేజ్ ఏమో. ఒక కారు కోసం తీసుకున్నారు ఈ నెంబరు. ఇప్పటి వరకు మనం చూస్తుంటాము 25 లక్షలు, 30 లక్షల వరకే హైయెస్ట్ పోయింది. బట్ ఇది ఏకంగా 1,17,00,000 అంటే అది మామూలు విషయం కాదు. ఇంకోటి ఏంటంటే ఆ నెంబర్కి ఏ కాస్ట్ అయితే పెట్టారో ఆ కాస్ట్ తోటి ఒక మంచి లగ్జరియస్ కారు కొనుక్కోవచ్చు. లేదు బడ్జెట్ ఫ్రెండ్లీ కార్స్ అయితే 10 కార్లు దాకా వచ్చేస్తాయి, అవునా కదా? బట్ ఇది గవర్నమెంట్కి ఆదాయమే అనుకోండి.